హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. అట్లా వేయడం ఎవరికి రాదు అని అనుకునేదాన్ని నేను కూడా. కాకపోతే అనుకోకుండా పెట్టిన వీడియో 2 సంవత్సరాల క్రితం మంచి మంచి కామెంట్స్ వచ్చాయి. చాలామంది అవి చూసి వేసుకున్నాం అని కూడా అన్నారు. అందుకే ఇది ఇంకా సింపుల్గా వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో మా బాబుతో కూడా నేను అట్లు వేయించాను. ఇలా వేయించడం వల్ల వాళ్ళు బుక్స్ కూడా నీట్గా పెట్టుకుంటారు, మేమే వేసాం కదా అని. నెక్స్ట్ మనకు కూడా బర్డెన్ తగ్గుతుంది. గంటలో నిజంగానే 100 బుక్స్కి మనం అట్టలు సింపుల్గా వేసేయచ్చు. స్టెప్స్ స్టెప్స్ లాగా చూపించాను. వీడియో ఫుల్గా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఎప్పుడైనా సరే బుక్స్ డివైడ్ చేసుకోవాలి. ఎలా అంటే ఏ సైజు, ఒక్కొక్క సైజు అంటే ఈ సైజు వేరుంది, ఈ సైజు వేరుంది, ఈ సైజు వేరుంది కదా. ఈ రెండు వేరే సైజు ఉంది, ఇది డైరీ వేరే సైజు, ఇది వేరే సైజు ఉంది కదా. ఎప్పుడైనా మనం ఇలా సపరేట్ చేసుకోవాలన్నమాట అన్నీ, అప్పుడు ఈజీ అవుతుంది. ఫస్ట్ ఇవి పక్కన పెట్టేద్దాం, నోట్ బుక్స్ ఈ రెండు కూడా పక్కన పెడదాం.
ఓకే.
అది దాంట్లో పెట్టే. ఇది ఆల్రెడీ ఇలా ఉంది కదా, ఇవి వేసేద్దాం. ఎన్ని ఉన్నాయి చూడు, 1 2, ఏదో కటింగ్ ప్రాబ్లం, 3 4 5 6 ఉన్నాయి. ఒక కవర్ పెట్టు, వచ్చిన వేస్ట్ అంతా దీంట్లో వేయడానికి.
అది ఇంపార్టెంట్.
మొత్తం అట్టలు వేసుకుంటున్నాం కదా అని గదంతా చేయకుండా దీంట్లో వేయాలి.
ఓకే.
ఫస్ట్ ఇది ఫస్ట్ ఇలా పెట్టుకొని ఇలా చూసుకోవాలి, మనకి ఫోల్డింగ్ ఎంతవరకు పడుతుందో ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక్కటి చూసుకోవాలి. సపరేట్ అయింది కదా. ఇలాంటి బుక్స్ ఎన్ని ఉన్నాయి?
అలాంటివి 6 ఉన్నాయి.
6 ఉన్నాయి. సో 6 షీట్స్ కట్ చేయాలి. పట్టుకో పట్టుకో, దాన్ని బట్టి ఫాస్ట్గా లాగేయాలి కిందకి, ఫాస్ట్గా సేమ్ టైం అది
అయ్యో సరిగ్గా రాలేదు.
పర్లేదు పెట్టు. ఎన్ని షీట్లు కట్ చేసాం ఇప్పటికి?
3 5 6 కరెక్ట్గా 6 ఉన్నాయి.
ఓకే.
2 3 4 5 6 7.
ఇది ఫోర్త్ స్టెప్ మాట. ఫస్ట్ది అయితే బుక్స్ని మనం సెపరేట్ చేసుకున్నాం సైజెస్ బట్టి. తర్వాత దాన్ని పెట్టి కొలిచి షీట్స్ లాగా కట్ చేసుకున్నాం, సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏమో బుక్ని మనం ఫోల్డ్ చేసాము. తర్వాత ఫోర్త్ స్టెప్ ఏమో ఓపెన్ వైపు కాకుండా క్లోజ్ వైపు ఉంటుంది కదా, ఆ వైపు మనకి ఎక్సెస్ ఉన్నదాన్ని సిజర్తో కట్ చేసుకోవాలి. పైన కింద కూడా నాలుగు వైపులా కాకుండా కేవలం రెండు వైపులు మాత్రమే, క్లోజ్ చేసిన వైపు మాత్రమే కట్ చేసుకోవాలి. పిల్లలకి మనం ప్రాపర్గా ఇలా చెప్తే వాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా వేసేస్తారు. నేను కట్ చేస్తుంటే మా వాడు ఆల్రెడీ చేస్తున్నాడు సెకండ్ స్టెప్. ఫిఫ్త్ స్టెప్ ఏంటంటే ఫోల్డింగ్ మాట. మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఏంటంటే చాలా జాగ్రత్తగా, ఇది ప్రాక్టీస్ వైజే వస్తుంది పిల్లలకి, ఒక 2-3 సార్లు చేయిస్తూ ఉంటే ఈజీగా ఫోల్డ్ చేసేస్తారన్నమాట. కార్నర్స్ జాగ్రత్తగా ఫోల్డ్ చేసి లోపలికి ఫోల్డ్ చేస్తే ఏమాత్రం బయటికి రాకుండా ప్రాపర్గా మనకి ర్యాప్ అనేది అవుతుంది. చక్కగా నీట్గా కూడా వస్తుంది. ఇదే కొంచెం వాళ్ళకి ప్రాక్టీస్ చేయాల్సింది ఇక్కడ మాత్రమే, ఎందుకంటే ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా రాకపోతే కొంచెం ర్యాప్ అనేది బయటకు కనిపించిపోయి నీట్గా అనిపించదు. సిక్స్త్ స్టెప్ ఏంటంటే ఇంకా మనకి బుక్స్ అయితే ర్యాప్ అయిపోయింది. ఇప్పుడు పిన్స్ చేసుకోవడం. పిన్స్ కూడా మనం పిల్లలకి ఎన్ని చేయాలో చెప్పాలి. పేపర్ పైన రెండు వైపులా అట్టు ఉంటుంది కదా, మొత్తం పైన 5 వస్తుంది, కింద దానికి 5 వస్తుంది. అంటే ఒక బుక్కి మనకి 10 వరకు పిన్స్ పడతాయి. పిన్స్ కూడా ఓపెన్ ఉన్న వైపు లోపలికి కొట్టాలి, పైన క్లోజ్గా ఉన్నది పైన కొట్టాలని చెప్పాలి. లేదంటే ఇలాగా ఓపెన్ ఉన్నది పైకి కొడితే వేరే బుక్కి బ్యాగ్లో పెట్టుకున్నప్పుడు తగిలేసి మొత్తం చిరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని అది కూడా పిన్ కొట్టేటప్పుడు స్టాఫ్లో మిషన్ని ఏ యాంగిల్లో పట్టుకోవాలనేది కూడా వాళ్ళకి చెప్తే ఈజీగా అర్థమైపోతుంది. సెవెంత్ స్టెప్ ఏంటంటే స్టిక్కర్స్. ఈ స్టిక్కర్స్ కూడా పెద్దది ఉంటుంది కదా, చార్ట్ అంతా అలాగే ఉంచి తీసుకోవడం వల్ల టైం చాలా వేస్ట్ అవుతుంది. ఇలా పొడుగ్గా కట్ చేసేసుకుంటే ఇలా తీసేటప్పుడు మనకి కార్నర్స్ ఈజీగా ఓపెన్ అయ్యి మనకి స్టిక్కర్స్ చాలా సింపుల్గా ఈజీగా వస్తాయి. దీనివల్ల టైం చాలా సేవ్ అవుతుంది. నెక్స్ట్ లాస్ట్లో ఫైనల్గా ఆ నేమ్స్ రైట్ చేసుకోవడం అన్నమాట. ఇది కూడా పిల్లలకి అప్పుడే చేంజ్ చేస్తే ఇంకా కంప్లీట్గా అట్టలు వేయడం అయితే ఫినిష్ అయిపోతుంది. ఇలా కనుక చేసినట్టయితే పిల్లలు చాలా హ్యాపీగా వాళ్ళు వేసేసుకుంటారు సింపుల్గా, మనకి కూడా చాలా బర్డెన్ తగ్గుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.